అందరికీ నమస్కరించుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు కానీ బాలికలు కానీ ఎక్కడా రక్షణ లేదని క్లియర్ కట్గా కనపడుతుంది. ఇది ఎందువల్ల చెప్తున్నానంటే ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి ఈరోజు రాష్ట్రంలో, పట్టించుకున్న నాదుడే లేదు. మరి రీసెంట్గా ఈ 2-3 రోజులు బట్టి కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్స్ తలుచుకుంటే చాలా బాధ అనిపించింది. ఆ ఇన్సిడెంట్స్ ఎక్కడో కాదండి, ఈరోజు రాజమహేంద్రవరంలోని అదేవిధంగా తునిలోని వరుసగా 2 ఇన్సిడెంట్స్ ఎంత బాధ అనిపిస్తున్నాయంటే, ఈరోజు హాస్టల్లో చదువుతున్న బాలికలకి ఈరోజు ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగుండక పిల్లలుని హాస్టల్స్లో ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో వేసిన ఆడపిల్లలకి రక్షణ లేకపోతుందని క్లియర్ కట్గా 2 ఎగ్జాంపుల్స్ మీ అందరికీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఏ రకంగా పరిపాలన జరుగుతుందన్నది మీ క్లియర్ కట్గా అందరికీ కూడా చెప్పబోతున్నాను. మరి మనందరికీ తెలుసు తునిలో జరిగిన ఇన్సిడెంట్, తాత వయసు కలిగిన అతను గురుకులంలో చదువుతున్న ఒక 8th class అమ్మాయిని తీసుకుని బండి మీద తీసుకుని వెళ్ళి ఒక సపోటా తోటకు తీసుకెళ్ళి ఏ రకంగా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు అన్నది మనకి క్లియర్ కట్గా కనబడింది. తీరా దొరికిపోయిన మనిషిని ఆ స్థానికులు పట్టుకుంటే నేను కౌన్సిలర్ని, నేను తుని కౌన్సిలర్ని అని చెప్పి అడ్డంగా వాదిస్తున్నాడు. ఏంటండి తుని కౌన్సిలర్ అంటే గొప్ప అంటే? ఈరోజు మనవరాలు వయసున్న అమ్మాయి మీద అఘాయిత్యం చేసి తప్పు చేసింది దొరికిపోయిన అతను మళ్ళా అతనికి అతను ఏదో గొప్పగా ఏదో వరల్డ్ రికార్డ్ సాధించినట్టు నేను తుని కౌన్సిలర్ అయితే ఏంటి గొప్ప అంటే? ఈరోజు మనవరాలన్న అమ్మాయిని ఆ రకంగా చెయ్యొచ్చా? ఈ యొక్క కేసు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే అతన్ని తప్పించే ధోరణిలో కూటమి ప్రభుత్వం ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్, ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్ పంపించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ రకంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఈరోజు ఆ 8th class చదువుతున్న బాలికకి ఏ రకంగా రక్షణ ఇచ్చారండి మీరు? ఇది ఎంత బాధ అంటే, తుని ఎమ్మెల్యే గారు ఒక మహిళా ఎమ్మెల్యే, మరి పక్కనే మరి చెప్పుకోవాలండి మన అందరం, మరి మన వంగలపూడి అనిత గారు, మన హోమ్ మినిస్టర్ గారు తెల్లారు లేస్తే ఏం పని ఉండదండి ఆమెకి, జగన్ గారిని తిట్టడం, జగన్ గారిని టార్గెట్ చేస్తే ఆవిడ అందరూ చూస్తారని చెప్పి ఈరోజు ఒక హోమ్ మినిస్టర్ కింద ఉండి, ఒక మహిళా హోమ్ మినిస్టర్ కింద ఉండి ఇన్సిడెంట్ జరిగింది, ఆవిడ అక్కడికి వెళ్ళారా, ఏం జరిగిందో కనుక్కున్నారా? ఎక్కడో మీడియాల ముందు కూర్చుంటారు, మాట్లాడతారు. ఏంటి తెల్లారులైతే జగన్ గారి గురించే, ఇంక ఈవిడ హోమ్ మినిస్టరు, బాలికలకు రక్షణ కల్పించాలి, ఏమీ ఆమెకు ఉండదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా బాధ ఏంటంటే, తుని పాయకరావుపేట పక్క పక్కన, అంటే పాయకరావుపేట ఎమ్మెల్యే ఆమె పక్కనే తుని ఇన్సిడెంట్ ఎంత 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 దూరంలో జరిగింది, ఆమె వచ్చి ఎక్కడా రెస్పాండ్ అవ్వరు. మరి స్థానికంగా ఉన్న ఒక మహిళా ఎమ్మెల్యే కూడా ఈరోజు ఆ కౌన్సిలర్ని తప్పించే ధోరణిలో పనిచేసిన విషయం మనందరికీ కూడా కనపడుతుంది. అదే కాకుండా మరి రాజమండ్రిలో యొక్క ఇన్సిడెంట్ మరి మర్చిపోయానండి, ఇంకోటి మాట్లాడాలి. మరి అదే నియోజకవర్గం దగ్గరలో మరి మన పిఠాపురం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే మహిళల జోలికి వస్తే తాట తీస్తానంటారు. సార్, మీరు ఎక్కడున్నారండి? మరి మీరైనా తాట తీసారా? మీరు మాట్లాడితే తాట తీస్తా తాట తీస్తానని. ఇప్పుడు నిజంగా ఇన్సిడెంట్ జరిగింది, లైవ్లో రికార్డింగ్ ఉంది, అందరూ చూశారు, సోషల్ మీడియాలో ట్రోల్ అయింది. మరి మీరు వెంటనే తాట తీయాలి కదా. తాట తీయకుండా, మీడియా ముందు రాకుండా, ఎవరూ మాట్లాడకుండా, ఒక స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అవనివ్వండి, లేకపోతే హోమ్ మినిస్టర్ గారు అవనివ్వండి, ఏంటి అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు అవనివ్వండి, ఏ రకంగా ఇప్పుడు ఆ పెద్ద ఆయన తాత వయసు గల నారాయణరావుకి ఏ రకంగా మీరు ఈరోజు శిక్ష చేశారన్నది మీరు ఖచ్చితంగా ప్రెస్ ముందు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. అదే కాకుండా ఈ ఇన్సిడెంట్ పక్కన పెట్టండి, వెంటనే ఇమీడియట్గా రాజమండ్రిలో ఇంకో ఇన్సిడెంట్. ఆ అమ్మాయి జాంపేట ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో చదువుతున్న ఒక అమ్మాయి బయటకు వెళితే వార్డెన్ సబ్బులు కొనుక్కోవడానికి వెళ్ళిందని చెప్పి వార్డెన్ చెప్తుంది. వెళ్ళిన అమ్మాయి ఏంటి నైట్ వచ్చేటప్పటికి అత్యాచారం పాల్పడి దెబ్బలతో వస్తే అప్పుడు ఏంటి వార్డెన్, అప్పుడు వార్డెన్ నోటీస్ వాళ్ళ పేరెంట్స్ తీసుకొస్తే అప్పుడు ఏంటి గవర్నమెంట్ హాస్పిటల్కి అవి పంపి కేసులు ఫైల్ చేశారు. అంటే అప్పుడు దాకా పేరెంట్స్ పట్టించుకోకపోతే ఆ కేసు కూడా మాఫీ చేసే ఆలోచనలో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని క్లియర్ కట్గా కనపడుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈరోజు మహిళలు అవనివ్వండి, బాలికలు ఖచ్చితంగా రక్షణ అయితే ఎక్కడా కనపట్లే. మార్నింగ్ మే అందరం కూడా అక్కడికి వెళితే ఖచ్చితంగా వార్డెన్ రిజిస్టర్ లిస్ట్లో కూడా ఆ అమ్మాయి ఎప్పుడు వెళ్ళింది, ఎప్పుడు వచ్చిందని కూడా క్లియర్ కట్గా కూడా ఎక్కడ నోట్ చేయలేదు. అంటే ఎక్కడికక్కడ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక మ్యానిపులేషన్. ఎందుకంటే ఈరోజు అత్యాచారం పాల్పడిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ నాయకులు, వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు ఉండుండొచ్చు. సో ఖచ్చితంగా వాళ్ళని సేవ్ చేయడానికి పాపం అప్పని సొప్పని తెలియని చిన్నపిల్లలు, మైనర్ బాలికల్ని నోరులు నొక్కేసి వాళ్ళు ఏ రకంగా, వాళ్ళకి ఏమీ తెలియదు. ఎందుకంటే పిల్లలు భగవంతులతో సమానం అండి. చిన్నపిల్లలు వాళ్ళు మనం ఏం చెప్పమంటే అది చెప్తారు. ఈ రోజున ఆ రకంగా పిల్లలు ఇబ్బంది పడుతుంటే ఈరోజు బడా బడా నాయకులు దీని వెనకాల ఉండి కూటమి ప్రభుత్వ నాయకులు వాళ్ళని కాపాడే విధంగా మరి పనిచేస్తున్నారని క్లియర్గా కనపడుతుంది. మరి గతంలో జగనన్న ఉండగా ఎక్కడ ఒక మహిళ మీద చూస్తే, ఒక మహిళ జోలికి వస్తే తాట తీస్తానన్న విషయం ఈరోజు ఆడ మైకిల్ ముందు చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్, దిశ చట్టాలు తీసుకొచ్చి లైవ్లో 1,30,00,000 మంది ఏంటి దిశ యాప్ ఏంటి డౌన్లోడ్ చేసుకుని ఏ రకంగా సేవ్ అయ్యారని ఎన్నో వీడియోస్ వచ్చినాయి. ఆ యాప్ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే లేపేశారు, దాన్ని తీసేశారు. తీసేసి శక్తి యాప్ అని పెట్టి మరి ఈ రకంగా ఈరోజు ఇన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నా ఎవ్వరూ నోరెప్పట్లే. పైపెచ్చు ఈ యొక్క ఇన్సిడెంట్స్ పాల్పడిన వాళ్ళని సేవ్ చేసే ధోరణిలో పనిచేస్తుంది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నానండి, ఖచ్చితంగా ఈరోజు హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు, మీరు ఇమీడియట్గా ఈ రెండు ఇన్సిడెంట్స్ ముందు చాలా జరిగినాయి కూటమి ప్రభుత్వం వచ్చాక. ఈ యొక్క రెండు ఇన్సిడెంట్స్ అయినా వెంటనే మేలుకుని ఖచ్చితంగా వాళ్ళకి ఏంటి న్యాయం జరిగే విధంగా మీరు ఖచ్చితంగా ఆ యొక్క సెక్షన్స్ పెట్టి న్యాయం ఏంటి జరిపించే విధంగా మీరు ముందుకు వెళ్ళాలి తప్ప, ఏంటి తెల్లారులైతే మీడియా ముందు మాట్లాడావా, మన జగన్ గారిని తిట్టావా అన్న ఆలోచనలు పక్కన పెట్టి ఖచ్చితంగా మహిళలకి రక్షణ ఇచ్చే విధంగా ఓ మహిళా హోంమంత్రి కింద పనిచేయండి. లేదు చేతకాంతనం ఉంటే ఖచ్చితంగా మీరు రిజైన్ చేసి ఇమ్మీడియట్గా అరెస్టులు చూపించి కొంచెం కఠినమైన సెక్షన్స్ వేసే విధంగా మీరు పని చేయాలని చెప్పి మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.